గుడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేయాలా అని అంటే గనక ఆడవారికైతే స్నానం అంటే కంఠ స్నానం చెప్పబడింది నిత్యము అయితే. అదే నైమిత్తికము కామ్యం అంటే గనక ఏదైనా సరే వినాయక చవితి, దసరా, దీపావళి ఇలాంటి సందర్భాల్లో వేరు. అదే కామ్యం అంటే ఒక సత్యనారాయణ సంవ్రతము లేకపోతే ఏదైనా ఒక పూజో నోమో వ్రతమో ఏదైనా చేయించుకుంటున్నాం అంటే కనుక అప్పుడు కూడా చేయాలి, నిత్యమైతే అక్కర్లేదు. అయితే మనం వెళ్ళేటప్పుడు పూజకి ప్రత్యేకంగా పూజ చేయించుకుంటున్నాము అనుకున్న పక్షంలో మటుకు మనం తలంటి పోసుకోవాలి. అంతేగాని నిత్యము వెళ్తామండి మేము దేవాలయానికి, లేకపోతే ఎప్పుడో ఒకసారి వెళ్తూ ఉంటామండి అనుకున్న పక్షంలో అక్కర్లేదు. అదే మనకి ఐదో రోజు స్నానం ఇలాంటివి అయిపోయిన తర్వాత మటుకు ఇంకా ఆరో రోజు కూడా చేయాలండి అని అడుగుతుంటారు. అలాంటి పరిస్థితుల్లో అక్కర్లేదు. నాలుగో రోజు చేయడం, ఐదో రోజు చేయడం ఇంతేనండి. నిత్యము గుడికి వెళ్ళినప్పుడల్లా స్నానం చేయాలి అనేటటువంటిది ఏమీ లేదు. మనం శౌచంగా ఉన్నామా లేదా అనేటటువంటిది అంటే.